చేశామని చెప్పి ఏది కూడా పూర్తిగా చేయకుండా కాలం వెలబుచ్చుతున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని పరిస్థితులు ఏంటో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడవలసింది ఈరోజు వికలాంగులు రాష్ట్రం మొత్తం మీద దగ్గర దగ్గర 1,20,000 పెన్షన్లు వికలాంగుల తాలూకా పెన్షన్లు రద్దు చేయడం జరిగింది. ఈరోజు మనం వాట్సాప్లో వీడియోలో చూస్తూ ఉన్నాం. వాళ్ళందరూ కూడా ఎంతో బాధపడి కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు రోడ్లపై పడి ఆఖరికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నారు. అంటే ఇంతటి దౌర్భాగ్య పరిపాలన ఏనాడు కూడా మనం చూడలేదు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పటికి 64 లక్షల పెన్షన్లు మొత్తంగా ఉంటే మొత్తం మీద వాటిపై కూడా కోత విధించి 4 లక్షల పెన్షన్లు ఈరోజు రద్దు చేశారు. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు వికలాంగుల పరిస్థితి, వాళ్ళకి అన్నం పెట్టే నాదుడు కానీ వాళ్ళకి సహాయ సహకారాలు అందించే వాళ్ళ వ్యక్తులు ఉండరు. అదే పెన్షన్పై ఆధారపడి జీవించే వ్యక్తులు. అలాంటి వ్యక్తులకి ఈరోజు పొట్టకొట్టి వాళ్ళ జీవితం నాశనం చేసే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పెన్షన్ తీసివేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ దగ్గర దగ్గర రణస్థలం మండలంలో దగ్గర దగ్గర ఇప్పటికి 320 నోటీసులు ఇచ్చారు తీసేసినట్టు, ఇంకా 250 వరకు నోటీసులు ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వాలని అంటున్నారు. అలాగే ప్రతి 4 మండలాల్లో కూడా యావరేజ్గా 500, అంటే దగ్గర దగ్గర 2000 నుంచి 2500 మధ్యన ఈ వికలాంగుల పెన్షన్లు తొలగించే విధంగా వాళ్ళు కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఒక పేదవాడికి, ఒక వికలాంగుడికి అన్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకం ఇచ్చినా, ఏ పెన్షన్ ఇచ్చినా ఎవరిని అడిగే పరిస్థితి ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఎవరికైతే ప్రతి ఒక్కటి కూడా సర్టిఫికేట్ ప్రకారము సరిపోతుందో వాళ్ళందరికీ కూడా రాజకీయాలకు అతీతంగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అందుకే అప్పుడు 64 లక్షలు దాటి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు చూస్తే వికలాంగుల పరిస్థితిని ఇదే పరిస్థితుల్లో చాలా వరకు మనం ఈరోజు చాలా వరకు వికలాంగులు ఇబ్బంది పడిపోయిన పరిస్థితి, ఆఖరికి వాళ్ళ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి దారితీసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగుతూ ఉంది. అధికారులకు కానీ ప్రతి ఒక్కరికి చెప్తూ ఉన్నాం పత్రికాముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా. ఎందుకంటే ఎక్కడైనా ఏ విధంగా లోటుపాటు చేసి వాళ్ళని పార్టీలుగా పరంగా కానీ చూసుకొని మీరు ఏమైనా తొలగించే పరిస్థితి చేస్తే ఇబ్బందులు పడిపోయే పరిస్థితులు మీకు ఉంటాయని కూడా తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు చాలామంది ఈరోజు నడవలేక ఈరోజు ప్రతి ఒక్క ఎండిఓ ఆఫీస్కి వెళ్ళి తీసిన వాళ్ళందరూ కూడా ఈరోజు క్యూలో పట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అభ్యర్థించుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు తీసేయడమే తీసేశారు, ఇంకా ఇదంతా ఒక తతంగం. దీన్ని ఏంటంటే ప్రొలాంగ్ చేయకుండా అలా ప్రొలాంగ్ చేస్తే దాని ద్వారాగా వాళ్ళకున్న కోపాలు తగ్గుతాయని ఒక ఆలోచనతో అలాగా 1, 2, 3 నెలల్లో అలా కాలం వెలబుచ్చి మిగతా మిగతా పెన్షన్లు కూడా తీసేయడానికి ఒక కుట్రపూరితమైన ఆలోచన చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు ఇదే విషయమే కాదు, ఈ పెన్షన్ల విషయమే కాదు, ప్రతి ఒక్కటి కూడా అబద్ధపు మాటలే. అలాగే ఈరోజు ఫ్రీ బస్ అన్నాడు. అలాగే ఫ్రీ బస్ పూర్తిగా పెట్టి అన్ని దగ్గర దగ్గర 20 సర్వీసులు ఓ బస్ సర్వీసులు ఉంటే అవన్నీ కాకుండా 6, 7 వీటికి సర్వీసులు ఇచ్చి దాని ద్వారా కూడా ప్రజలు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అది చేస్తూ ఈ ఫ్రీ బస్సులు పెట్టామని చెప్పి ఈరోజు పెన్షన్ ద్వారా డబ్బులు కట్ చేసి వాళ్ళ బ్రతుక్కి ఒక గండి కొట్టే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది. అయితే ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవే కాదు, ఇంకా రానున్న రోజుల్లో ఎన్నో దుర్మార్గపు పరిపాలన కొనసాగించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి మనందరం కూడా, మేము కూడా ఎక్కడైనా ఈ మధ్యన వికలాంగుల విషయంలో మేము కూడా రేపటి నుంచి ప్రతి ఒక్క ఆఫీసుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి నిజమైన వికలాంగుదారుడికి ఎవరికైనా ఇబ్బంది పడి ఉంటే వాళ్ళ గురించి తప్పనిసరిగా పోరాటం చేసి వాళ్ళ గురించి పెన్షన్లు వచ్చే విధంగా సహాయపడటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ సిద్ధంగా ఉన్నామని వైఎస్ఆర్ పార్టీ తరఫున తెలియపరుస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు జరుగుతున్న ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క అధికారి కూడా వాళ్ళకి న్యాయం చేసే విధంగా నడుచుకోవాలి. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా ఇదే అధికారులు ఉండేవారు. ఆ 5 సంవత్సరాలు ఎవరికి ఏది కావాలన్నా, ఏ పెన్షన్ కావాలన్నా 6 నెలలకు ఒకసారి మీరు ఉత్తర్వులు జారీ చేసి పంపించేవారు, అవి వచ్చేవి. కానీ ఈరోజు పరిస్థితికి అడ్డంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి అధికారులు వికలాంగులందరికీ కూడా న్యాయం చేయాలి, వాళ్ళందరికీ కూడా మళ్ళీ పెన్షన్ వచ్చే విధంగా చేయాలని కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర సంవత్సరం 6 మాసాలు దాటుతూ ఉంది. అప్పుడు 6 మాసాలకు ఒకసారి పెన్షన్లు ఇచ్చేవారు. ఈ సంవత్సరం 6 మాసాల్లో ఎంతమంది చనిపోయి ఉంటారు, ఎంతమంది ముసలి వాళ్ళు అయిపోయి ఉంటారు, ఎంతమంది ఏజ్ వచ్చి ఉంటుంది 60 సంవత్సరాలు, వీళ్ళందరికీ కూడా పెన్షన్ లేవు, రావడం లేదు. తగ్గించుకొని తగ్గినవి తగ్గించుకొని తీసుకొని వెళ్ళిపోతున్నారు తప్ప కొత్త వాళ్ళకి అర్హులకి ఎవరికి కూడా పెన్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు. 6 మాసాలకు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పెన్షన్లు ఇచ్చేవారు. ప్రతి ఒక్కరికి 6 మాసాలు వస్తే ఒక పండుగలా చూసేవారు. ఈ వికలాంగులు అడిగినట్టు వాళ్ళు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు, మేము 6,000 అడిగామా, మేము ఇవ్వాల్సిన 4,000 5,000 ఆ పెన్షన్లు అవి ఇచ్చినా మాకు సరిపోదు కదా అని అడుగుతూ ఉన్నారు. అలాంటిది ఇలాంటివి చేసుకొని చాలామంది వికలాంగులు నష్టం పరిచే విధంగా, వాళ్ళ బ్రతుకుపై భారం పడే విధంగా ఈరోజు నడుచుకున్న ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.